రెండురూపాయల కోడికి నాలుగు రూపాయల మసాలా నూరినట్టు అని ఒక సామెత ఉంది. ఈ సామెత నాది కాదండోయ్, మా వారిది. నేను నిన్న ఇన్స్టామార్ట్ లో నిమ్మకాయలను, కొత్తిమీర, బట్టల సోపు అయిపోతే ఆర్డర్ చేద్దామని ఓపెన్ చేశా. వాటి బిల్లు కంటే నాకు డెలివరీ చార్జెస్ ఎక్కువ అవుతున్నాయి. సరే ఎలాగో పెడుతున్నాం కదా, ఇంకేమన్నా అవసరం అవుతాయా అని చెప్పి అన్ని ఆలోచించుకుని అవసరం అయినవి అవసరం లేనివి అన్ని పెట్టేశా. నా కర్మకి ఆ డెలివరీ వచ్చే టైంకి మా వారి ఇంటికి వచ్చారు. నేనేదో పెద్ద గొప్ప ఘనకార్యం చేసినట్టు బిల్డప్ ఇచ్చాను ఆయన ముందల. చూసావా డెలివరీ చార్జెస్ ఎక్కువ పడుతున్నాయి అని ఇలా చేశాను అని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టాను నన్ను. అప్పుడు వాడిన సామెత అన్నమాట ఇది. కానీ డీమార్ట్ షాపింగ్ కంటే ఇంకా డేంజర్ తెలుసా ఇన్స్టామార్ట్ లో షాపింగ్ చేయడం. ఇదంతా సరే గానీ రెసిపీ చెప్పలేదంటారా? ఎంతండి, 15 సెకండ్స్ లో చెప్పేస్తాను రండి. పాన్ లో కొంచెం ఆయిల్ నెయ్యి వేసి ఇంట్లో అవైలబుల్ గా ఉన్న బిర్యానీ దినుసులు, ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, జీడిపప్పు, ధనియాల పొడి, గరం మసాలా వేసి బాగా ఫ్రై చేసుకుని ఒక గ్లాస్ కి 2 గ్లాసులు చొప్పున వాటర్ పోసి ఎసురు మరిగిన తర్వాత అందులోనే ఉప్పు వేసేసి నానబెట్టుకున్న బియ్యం వేసి 10 నిమిషాలు ఉడికిస్తే బగారా అన్నం రెడీ.